నా దాంట్లో ఫోన్ లేవు ఫోన్ కావాలి ఫోన్ చేసుకొని ఇస్తని చెప్పి ఫోన్ తీసుకోండి ఏదో రేషన్ కార్డుకి వేయండి షాప్ కార్డ్కి వేయండి అన్ని సామాన్ ఎంత అయిందంటే ఇట్లా ఎంత అయిందంటే ఎంత అవుతుందంటే సరే ఒక్క నిమిషం సార్ మా వాళ్ళు ఫోన్ చేసుకొని ఇస్తాం అని చెప్పి ఫోన్ తీసుకోండి ఫోన్ తీసుకున్నాక ఏమైంది ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకున్నా తెలియదు తర్వాత ఆవిడ పోయిన ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే తొంభై తొమ్మిది వేలు కట్టయిన వాళ్ళు తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి ఏది ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో మనిషి కష్టం రెండు నెంబర్లు వేయాలి ఒక నెంబర్ లేకుండా అయితే ఎవరు లేదు వేరే నెంబర్ నుంచి మాట్లాడి వేరే నెంబర్ ఇది ఈ ఫోన్ పేకి మన బ్యాంక్ లింక్ ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అస్సలు ఫోన్లు చేసి ఒకరు ఎవరికి ఇచ్చిన మొన్న లేకుండా పిల్ల వాడు సామాన్ తీసుకుందామని వచ్చండు ఒక ఫోన్ చేసుకుని ఇస్తాను మా వాళ్ళకి ఇట్లా డబ్బులు పంపి అని చెప్తే ఫోన్ చేసుకున్నాను వాడు ఫోన్ చేసుకుని వెళ్ళిపోయింది మళ్ళీ వస్తాను ఉన్నాను వెళ్ళిపోయింది వాడు వెళ్ళిపోయిన రెండు నిమిషాలు తొంభై తొమ్మిది వేలు కట్టాయి